Junior N T R Devara నుంచి వచ్చే కంటెంట్ కోసం అభిమానులు కళ్ళు కాయల చేసేలా ఎదురుచూస్తున్నారు. సినిమా ప్రారంభం అవడమే ఆలస్యం, పైగా నిర్మాణ సమయంలో రకరకాల సమస్యలు, రిలీజ్ డేట్ కూడా అనుకున్న సమయానికంటే దూరం వెళ్ళింది. మరి Devara టీం వదులుతున్న కంటెంట్ విషయంలో ఎంత జాగ్రత్త తీసుకోవాలి? అలాంటిదేం కనిపించడం లేదు. కక్కుర్తి ఆపై నిర్లక్ష్యం వెరసి జూనియర్ ఎన్టీఆర్ అభిమానులకు నిర్మాణ సంస్థపై, దర్శకుడిపై ఆగ్రహం, అసహనం పెరిగిపోతున్నాయి. ఇంకా దారుణమైన విషయం ఏంటంటే గతంలో వదిలిన పోస్టర్లపైన చాలా విమర్శలొచ్చాయి. అయినా Devara టీం పద్ధతి మార్చుకోలేకపోతుంది. తాజాగా Devara నుంచి సెకండ్ సింగిల్కి సంబంధించిన అప్డేట్ ఇస్తూ ఒక పోస్టర్ రిలీజ్ చేశారు. ఆ పోస్టర్ నిజానికి బాగానే ఉంది, అంటే పోజ్ పరంగా. Lead pair junior N T R Janhvi Kapoor romantic mood కనిపిస్తున్నారు. కానీ ఆ స్టిల్తో డిజైన్ చేసిన పోస్టర్లు మాత్రం అసలేం బాలేదు. కింద కాలని బ్యాక్గ్రౌండ్లో మెర్జ్ చేసిన తీరుపై తీవ్రతి తీవ్రమైన విమర్శలు వస్తున్నాయి. పెద్దగా నాలెడ్జ్ లేకపోయినా అందుబాటులో ఉన్న యాప్స్ వాడి ఇంతకన్నా గొప్ప ఎడిటింగ్ చేయొచ్చు. ఈ విషయమైన అభిమానులు చిత్ర నిర్మాణ సంస్థలని తప్పుపడుతున్నారు, దర్శకుడిని తప్పుపడుతున్నారు. అన్నా నువ్వైనా చూసుకోవాలి కదా అంటూ జూనియర్ ఎన్టీఆర్కి సైతం అన్నా నువ్వైనా చూసుకోవాలి కదా అంటూ జూనియర్ ఎన్టీఆర్కి సైతం సూచనలు చేస్తున్నారు. మరి ఇంత నిర్లక్ష్యమా? భారీ బడ్జెట్తో సినిమా తెరకెక్కిస్తున్నప్పుడు జస్ట్ ఫోటో ఎడిటింగ్ విషయంలో జాగ్రత్తలు తీసుకోకపోతే ఎలా? కొరటాల శివ దర్శకత్వంలో Devara తెరకెక్కుతున్న సంగతి తెలిసిందే. పోస్టర్ విషయంలో ప్రధానంగా కొరటాల శివ మీదనే విమర్శలు పొట్టెత్తుతున్నాయి. అనిరుద్ ఈ Devara చిత్రంకి సంగీతము అందిస్తున్నాడు.